హాయ్ అండి, welcome to property deals talk dot com. మనం పెట్టుబడులు అనేక రకాలు ఉంటాయండి. గోల్డ్ మీద పెట్టుబడులు పెడతాము, షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెడతాము. కానీ అన్నిటికంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే అది ల్యాండ్ మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్. ఎందుకంటే మనం చిన్నప్పుడు చదువుకుంటూ ఉంటాం, డిమాండు సప్లై డిమాండ్ సిద్ధాంతం. సప్లై పెరిగినప్పుడు ఆటోమేటిక్గా డిమాండ్ పడిపోతుంది, సప్లై తగ్గినప్పుడు డిమాండ్ పెరుగుద్ది. అలాగే పది రోజు రోజుకి ప్రపంచంలో జనాభా పెరగటమే కానీ తగ్గడం అనేది లేదు. జనాభా పెరిగే జనాభాకి మనకి కావలసిన భూమి కావాలంటే అది మన చేతుల్లో లేదు. దేవుడు ఎంతైతే మనకు భూమిని సైజు ఇచ్చాడో అంతవరకే కానీ మనం ఉత్పత్తి చేయలేము భూమిని. జనరల్గా మనకి తెలిసిన విషయమే, ఈ భూమి మీద సముద్రం జీ నీరు మాత్రమే మూడొంతులు ఉంది, భూమి ఒక వంతు మాత్రమే ఉంది, వన్ ఫోర్త్ మాత్రమే భూమి ఉంది. అంతకంటే మనం పెంచుకోలేము, భూమిని ఉత్పత్తి చేయలేము. ఉన్న భూమిని పంచుకోవాలి, కొట్లాడుకోవాలి, దాన్ని సాధించుకోవాలి, అంతేగాని మనం భూమిని సైజు పెంచుకోలేము. సప్లై భూమి సప్లై అనేది పెరగదు ఎప్పటికీ. కానీ జనాభా మాత్రం రోజు రోజుకి క్షణ క్షణాల్లో నిమిషాల్లో పెరుగుతూనే ఉంది. పెరిగే జనాభాకి కావాల్సిన భూమి ముందు ముందు చాలా దొరకటం చాలా కష్టం. కాబట్టి సప్లై లేని భూమిని ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. భూమి మీద పెట్టుబడి పెట్టండి, ఖచ్చితమైన రాబడులు సంపాదించడం గ్యారంటీ. మీరు పెట్టే పెట్టుబడి, భూమి మీద పెట్టే రియల్ ఎస్టేట్ పెట్టుబడి అతి వేగంగా పెరగాలి అని చూసుకునే వారికి ఒక మంచి ఆప్షన్తో మేము ముందుకు మేము ముందుకు వచ్చామండి. అదేంటంటే ముంబై హైవే మీద మన జేఎన్టీకి ఆపోజిట్గా ఉన్నాయి మంచి అప్రిషియేషన్ వచ్చే ప్లాట్స్ ఉన్నాయండి. అన్నీ ఎప్పుడు ఎప్పుడు రేరా పర్మిషన్తో అన్ని అథారిటీస్తో ఉన్న ల్యాండ్ ఇది, మంచి జెన్యూన్ ల్యాండ్ ఇది. ఇక్కడ పెట్టుబడి పెట్టండి, ఫాస్ట్గా మీరు పెట్టిన పెట్టుబడి మీద మంచి రాబడి సంపాదించండి. అలాగే ముంబై బెంగళూరు హైవే మీద కూడా మంచి ప్లాట్స్ ఉన్నాయి. బెంగళూరు హైవే షాద్నగర్ దగ్గర ఈ ఫ్యూచర్లో షాద్నగర్ అనేది మరో మహానగరం కాబోతుంది. ఇది మంచి సలహా కింద తీసుకుని షాద్నగర్ ఏరియాలో కూడా ల్యాండ్ మీద పెట్టుబడి పెట్టండి, మంచి రాబడులు పొందండి. మన తాత ముత్తాతలు ఏం చేసేవాళ్ళు అంటే భూమిని ఎకరాల్లోనే కొనేవారు ఇదివరకు పూర్వకాలం. కానీ ఇప్పుడు మనం గజాల్లో కొంటున్నాం. ముందు ముందు అది స్క్వేర్ ఫీట్లలో కూడా కొనే పరిస్థితికి వచ్చేస్తుంది. ఎందుకంటే జనాభా పెరగటమే కానీ జనాభాకు తగిన భూమి దొరకటం ముందు ముందు చాలా కష్టం. కాబట్టి పెట్టుబడి ఈరోజు డబ్బులుంటే ఈరోజే భూమి మీద పెట్టుబడి పెట్టండి. ఎప్పటికీ భూమి మీద పెట్టుబడి పెట్టిన వాడికి ఎప్పటికీ డిమాండ్ తగ్గదు. డిమాండ్ రోజు రోజుకి భూమి పెరగటమే కానీ తగ్గటం అనేది ఉండదు. ఎందుకంటే భూమి ఎప్పుడు పెరగదు కాబట్టి, భూమి సైజు ఎప్పటికీ పెరగదు, ఉత్పత్తి లేదు కాబట్టి ఎప్పటికైనా పెరిగే జనాభాకు కావలసిన భూమి దొరకటం చాలా కష్టం. మనకి బెంగళూరు హైవేలో రేరా అప్రూవ్డ్తో, dtcp, హెచ్ఎండిఏ పర్మిషన్స్తో మంచి ఫ్యూచర్ ఉన్న ఎప్రిషియేషన్ వచ్చే, ఫాస్ట్ ఎప్రిషియేషన్ వచ్చేసే ప్లాట్స్ ఉన్నాయి. Open plots, highway facing, Nanded highway facing, జేఎన్టీయూకి దగ్గరలో, జేఎన్టీయూకి ఆపోజిటే ఉంది. ఇలాంటి వెంచర్లో మనం ఇన్వెస్ట్ చేస్తే భవిష్యత్తులో అతి ఫాస్ట్ ఎప్రిషియేషన్, ఫాస్ట్గా ఎప్రిషియేషన్ పొందే అవకాశం ఎంతైనా ఉంది. నేషనల్ హైవేకి ఫేసింగ్లో వెంచర్లు ఉంటాయి, కానీ మన వెంచర్కి ఆపోజిట్ జేఎన్టీయూ లాంటి ఒక రాష్ట్రానికి సంబంధించిన యూనివర్సిటీ, క్లినికల్ యూనివర్సిటీ గేటుకు ఆపోజిటే మన వెంచర్ ఉంది. కాబట్టి ఫాస్ట్గా ఎప్రిషియేషన్ పొందే అవకాశం ఉంది. ఇలాంటి వెంచర్లో పెడితే, ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడే మనకి ఫాస్ట్ ఎప్రిషియేషన్ అనేది లభిస్తుంది. మీకు పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో కానీ ఈ వీడియో మీద కానీ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, సంప్రదించండి. మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్.